అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించబడినటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించి నా విద్యార్థుల యొక్క రెస్పాన్స్ షీట్ చూసిన తర్వాత చాలా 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 ఆనందంగా ఉంది. ఎంత ఆనందంగా ఉన్నదంటే చూడండి, ఇప్పుడు సమయం 12:47, 12:49 అయ్యింది. సో ఈ సమయంలో నేను వీడియో చేస్తున్నాను. ఈ రెస్పాన్స్ షీట్లు వచ్చిన తర్వాత నాకు తెలిసి ఒక 8 గంటల నుంచి మెసేజ్లు పెడతానే ఉన్నారు విద్యార్థులందరూ. నా విద్యార్థులందరూ కూడా మెసేజ్లు పెడతానే ఉన్నారు. సో దాంతో అలా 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 సమయం మెల్లగా 12 దాటి 1 గంట వరకు వచ్చేసింది. ఈ సమయంలో మొత్తం మనకి 3 సెషన్స్ జరిగాయి. 3 సెషన్స్లో నా విద్యార్థులు సాధించినటువంటి టాప్ స్కోర్ మీతో అందరితో పంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చానన్నమాట. అంటే నేను చెప్తున్నటువంటి టాప్ స్కోరు నా దగ్గర శిక్షణ తీసుకున్నటువంటి విద్యార్థులు అనమాట. ఆన్లైన్లో శిక్షణ తీసుకున్నటువంటి విద్యార్థులు బహుశా ఇంకా ఉంటారు, కానీ నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇది ఎంతో ఆనందకరమైనటువంటి విషయం కాబట్టి, సంతోషాన్ని మీతో పంచుకోవాలి కాబట్టి అనే ఉద్దేశంతో. రెండోది, మీ జిల్లా పరిధిలో ఆ టాప్ స్కోర్ తెలియటం మూలంగా మీ యొక్క పరిస్థితి ఎలా ఉన్నది అనేది ఒక అంచనా కూడా వేసుకోవడానికి ఉంటుంది. అలాగే ఆ టాప్ స్కోర్కి అనుబంధం ఇంకా ఉన్నారేమో పిల్లలు అనేటువంటిది కూడా మీరు గ్యాదర్ చేసుకుంటారు, కామెంట్ల ద్వారా పెడతారు కాబట్టి అవి మిగతా వాళ్ళు చూస్తారు కాబట్టి ఒక అంచనా అనేటువంటిది మీరు ఇక్కడ వేసుకోగలుగుతారు. సో ఈ వీడియో ద్వారా నేను 2 విషయాలు మీకు చెప్తానన్నమాట. ఒకటి, జిల్లా వారీగా టాప్ స్కోర్, రెండోది సెషన్స్ వారీగా టాప్ స్కోర్. సో 3 సెషన్స్ జరిగాయి కాబట్టి 3 సెషన్కి సంబంధించి నార్మలైజేషన్ ప్రక్రియలో ఏది ఎలా ఉండబోతుంది అనేటువంటిది నేను ఈ వీడియోలో కూడా కాస్త మీకు అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం చేస్తాను. మొదట మనం శ్రీకాకుళం జిల్లా నుంచి వస్తే, శ్రీకాకుళం జిల్లాలో టాప్ స్కోరు నా విద్యార్థి 88 మార్కులు, అంటే డిఎస్సి కమ్ టెట్ రెండు కలిపి చెప్తున్నాను, 88 మార్కులు. అలాగే ఆ తర్వాత మరొక విద్యార్థి 84 మార్కులు సాధించడం జరిగింది. సో అంటే ఇక్కడ కట్ ఆఫ్ ఎంతవరకు ఉంటుంది అనేటువంటిది మీరు దీన్ని బట్టి అంచనా వేసుకోవచ్చు. 88 టాప్ స్కోర్ ఉన్నది నాకు తెలిసి నా విద్యార్థి, ఇంకా ఉంటే మీరు కామెంట్ రూపంలో పెట్టచ్చు. 84 నా విద్యార్థులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఇది టాప్ స్కోర్ నా వరకు. ఇక తర్వాత విజయనగరం జిల్లా తీసుకున్నట్లయితే ఇక్కడ టాప్ స్కోర్ 82.20, ఈ జిల్లాకి నా విద్యార్థి సాధించినటువంటి టాప్ స్కోర్. సో ఈ వీడియో నేను అర్ధరాత్రి 1 గంటకు చేస్తున్నాను కాబట్టి దాన్ని బట్టి మీరు అంచనా వేసుకోండి. ఇంకా అంటే తర్వాత కూడా ఇంకా పెడతారు, మెసేజ్లు కూడా వస్తూ ఉన్నాయి.
సో దాన్ని బట్టి ఇంకొక వీడియోలో నేను మళ్ళీ డీటెయిల్గా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే విజయనగరం 82.20 టాప్ స్కోర్. ఇక తర్వాత విశాఖపట్నంకి వస్తే విశాఖపట్నంలో 80.10, ఇది టాప్ స్కోర్ నా విద్యార్థి. ఇక ఈస్ట్ గోదావరి అయితే 80 దాటి చాలామంది పిల్లలు కనపడుతున్నారు. హైయెస్ట్ స్కోర్ అయితే 86, తర్వాత హైయెస్ట్ 83, తర్వాత 82 మీద ఇద్దరు ఉన్నారు, అలాగే 81 మీద ఒకరు వచ్చారు. ఇది ఈస్ట్ గోదావరికి సంబంధించినటువంటి టాప్ స్కోర్ వివరాలు. ఇక పశ్చిమ గోదావరికి సంబంధించి వచ్చినటువంటి టాప్ స్కోర్ ఇప్పటి వరకు 79 మార్కులు. ఇది పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి వివరణ. ఇక కృష్ణాకు వస్తే కృష్ణాలో 82 మార్కులు ఒకరున్నారు. ఆ తర్వాత 81.40 ఇక్కడ టాప్ స్కోర్గా ఇద్దరు పిల్లలు వచ్చారు మా స్టూడెంట్స్. ఇక తర్వాత గుంటూరు జిల్లాలో 82 మార్కులు, నెల్లూరు జిల్లాలో 81.57 మార్కులు, అలాగే 80.61 మార్కులు. అంటే టెట్ డిఎస్సి రెండు కలిపి చెప్తున్నాను విద్యార్థులారా. ఇది నెల్లూరు జిల్లాకు వచ్చిన సమాచారం. ఇక తర్వాత చిత్తూరు జిల్లా తీసుకున్నట్లయితే చిత్తూరు జిల్లాలో 82 మార్కులు, అలాగే తర్వాత మరొకటి 78 మార్కులు, ఇద్దరు విద్యార్థులు టాప్ స్కోర్ ఇప్పటి వరకు నాకు పెట్టినటువంటి మెసేజ్లో క్రోడీకరిస్తే వాళ్ళిద్దరు వచ్చారు అక్కడికి. ఇక తర్వాత అనంతపురం తీసుకున్నట్లయితే అనంతపురంలో మనకి బాగానే ఉన్నారు. ఇక్కడ 81.5 ఒకరున్నారు, 81 మీద ఒకరున్నారు, అలాగే 80 సరిగ్గా 80 మీద ఒకరున్నారు. ఇట్లాగా ముగ్గురు 80 క్రాస్ చేయటం అనేటువంటిది ఇక్కడ జరిగింది. ఇక కడప తీసుకున్నట్లయితే 82 మార్కులతో ఒక విద్యార్థి కడప జిల్లాలో ఉన్నారు. ఇక కర్నూలు జిల్లా టాప్ స్కోర్ తీసుకున్నట్లయితే 81.40, ఆ తర్వాత 80.80 స్కోర్తో ఇద్దరు విద్యార్థులు 80 క్రాస్ చేయటం అనేటువంటిది ఇక్కడ జరిగింది. ఇక తర్వాత ప్రకాశం జిల్లా తీసుకున్నట్లయితే 77.50 స్కోర్తో ప్రకాశం జిల్లా మనకి కనిపిస్తున్నది. సో ఇప్పటి వరకు ఏ విద్యార్థులు నా విద్యార్థులు పెట్టినటువంటి స్కోర్ని ఆధారంగా చేసుకుని టాప్ స్కోర్ని అంతా తీసుకోవడం జరిగిందనమాట. అంటే జిల్లా పరిధిగా తీసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ 80 అబవ్ దాదాపుగా అన్ని జిల్లాల్లోనే కనిపిస్తున్నారు విద్యార్థులు, గమనించుకోండి ఇక్కడ. సో 13 జిల్లాలకు సంబంధించిన టాప్ స్కోర్ నేను ఇచ్చాను. అంటే నా విద్యార్థులు ఇంకా టాప్ స్కోర్ ఉండొచ్చు, ఎందుకంటే మనం చెప్పలేం ఎక్కడ ఏ మూల నుంచి ఎవరు వస్తారనేది చెప్పలేం. కానీ మీకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి మీరు అంచనా వేసుకోవచ్చు, టాప్ స్కోర్ అనేటువంటిది ఎంత ఉండబోతుంది అనేటువంటిది అంచనా వేసుకోవచ్చు. అంటే ఒక రకంగా 80 దాటి చాలామంది విద్యార్థులు కనపడుతున్నారు ఇక్కడ, వీళ్ళందరూ కూడా 80 దాటి మనకి కనిపిస్తున్నారు. అయితే ఇప్పుడు సమస్య ఏమొస్తుందంటే, సో 80 దాటి ఎంతమంది ఉన్నారు కాబట్టి సో తర్వాత ర్యాంకులు కూడా అట్లాగే ఉంటాయా అంటే అలా ఉండకపోవచ్చు. కారణం ఏంటంటే ఇప్పుడు శ్రీకాకుళంలో 88 ఉన్నది, తర్వాత వెంటనే 85.5 ఉంటారా అంటే ఉండకపోవచ్చు. మళ్ళీ ఒక 2-3 మార్కులు, 2 మార్కులు దిగొచ్చు. ఎందుకంటే 88 తర్వాత మళ్ళీ 84 స్కోరు మా స్టూడెంట్ ఉన్నాడు, మధ్యలో రాలేదు, ప్రస్తుతానికైతే రాలేదు. బయట వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, ఉంటారు. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను మీకు, ఒక 5% ఒక 6% ఉంటారు వీళ్ళు టాప్ స్కోర్స్ ఉంటాయి. వాళ్ళని బట్టి మనం కట్ ఆఫ్ అనేటువంటిది అంచనా అంటే ఎటు విధంగా అంచనా వేసేయలేం. అంటే వాళ్ళకి 88 వచ్చింది కాబట్టి ఇంకో 4 మార్కులు తగ్గించేసి కట్ ఆఫ్ వేసుకోవడానికి ఉండదు, అది దిగుతుంది ఇంకా అది ఒకవేళ. ఎందుకంటే టాప్ స్కోరర్కి తర్వాత స్కోరర్కి వ్యత్యాసం అనేటువంటిది 2-3 మార్కులు వ్యత్యాసం ఉంటుంది. ఇప్పుడు నా దగ్గరే ఉన్నటువంటి ఇద్దరు విద్యార్థులు చాలా సంవత్సరాల తరబడి చదువుతున్న వీళ్ళు ఇక్కడ 88 మార్కులు వచ్చింది 1 ఇయర్గా ప్రిపరేషన్ చేస్తున్న విద్యార్థి. తర్వాత మరొక విద్యార్థికి 84 వచ్చింది. అంటే ఇక్కడ 3 మార్కులు వ్యత్యాసం కనపడుతుంది శ్రీకాకుళం జిల్లాలో. అంటే ఇట్లాగా ఇంచుమించుగా బయట కూడా అలాగే ఉంటుంది. అలాగే విజయనగరం అయినా, అలాగే విశాఖపట్నం అయినా, ఈస్ట్ గోదావరి అయినా మనకి శ్రీకాకుళం తర్వాత టాప్ స్కోర్ మనకి ఈస్ట్ గోదావరిలో కనిపిస్తూ ఉన్నది, 86 అక్కడ కనపడుతున్నది. ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో టాప్ స్కోర్ అనేటువంటిది 80 వరకు మనకి వస్తున్నది. అంటే దీన్ని బట్టి మనం టాప్ స్కోర్ అనేటువంటిది ఒక రకంగా నిర్ణయించబడుతుంది, 80 దాటి ఉంటున్నాయి. ఆ తర్వాత కట్ ఆఫ్ ఎంతవరకు దిగుతుంది అనేటువంటి తర్వాత వచ్చే ర్యాంకుల మీద ఇది ఆధారపడుతుంది. అంటే దాదాపుగా మన కట్ ఆఫ్లు ప్రతి జిల్లాకు సంబంధించి ఓపెన్ కట్ ఆఫ్ ఇంచుమించుగా మనం ఒక 74, 75 మార్కుల వరకు రావచ్చు అనేటువంటిది ప్రాథమిక అంచనా నాది. ఇదే ఉంటుందా అంటే చెప్పలేం. అయితే రిజర్వేషన్ పరిధి వచ్చేటప్పటికి ఇంకొక 2-3 మార్కులు, 4 మార్కులు వ్యత్యాసం వరకు కిందకి దిగేటువంటి సూచనలు అయితే మనకి పుష్కలంగా కనపడుతున్నాయి. ఇవి టాప్ స్కోర్స్. ఇవి నేను చెప్తున్నాను కదా, టాప్ స్కోర్కి పక్కనే ఇంకో నెంబర్ ఉంటుందంటే ఉండకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈస్ట్ గోదావరిలో 86 టాప్ స్కోర్ అని అనుకున్నాం మనం ఇక్కడ ఇప్పుడున్న లెక్కల ప్రకారం. 86 తర్వాత మరి ఎవరు ఉండాలి? 85.5 రావాలి, 85 రావాలి. వచ్చారా? లేదు. మళ్ళీ 84 కూడా లేదు ఇక్కడ నా స్టూడెంట్స్, 83కి వచ్చింది. అంటే ఇక్కడ మళ్ళీ 2-3 మార్కులు వ్యత్యాసం వస్తుంది. అట్లాగే ఉంటుంది బయట కూడా. సో టాప్ స్కోర్ వచ్చింది కదా, ఇంకా తర్వాత వెంటనే అలాగే ఉంటుంది ఏమని మీరు గాబరా పడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. చివరి నిమిషం వరకు కూడా మనం ఎదురు చూడవచ్చు ఇక్కడ. ఇంకా ఇది కేవలం రెస్పాన్స్ షీట్ ద్వారా మాత్రమే మనకి ఇక్కడ మార్కులు అనేటువంటివి తెలుస్తున్నాయి విద్యార్థులకు. సో టాప్ ర్యాంకర్కి ఆ తర్వాత ర్యాంకర్కి వ్యత్యాసం ఉంటుంది. అలాగే ఈ ర్యాంక్ కట్ ఆఫ్ కూడా దిగుతుంది. దిగడానికి కారణాలు రెండు ఉంటాయి. ఒకటి ఇప్పుడు చెప్పుకున్నది టాప్ స్కోర్కి తర్వాత వచ్చే ర్యాంకులకి వ్యత్యాసం ఉంటుంది. రెండోది గతంతో పోల్చుకున్నట్లయితే మనకి పోస్టుల సంఖ్య ఎక్కువ ఉన్నది 2018తో పోల్చుకుంటే, అదొకటి. అలాగే మరొక కారణం ఏంటంటే కొంచెం సమయం తక్కువగా ఉండటం వలన కూడా, పిల్లల ఒత్తిడి వలన కూడా ఈ ర్యాంక్స్ అనేటువంటి దిగే ఛాన్స్ అయితే మనకి కనిపిస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగని మరీ కిందకు వచ్చేస్తుందని మాత్రం ఆశలు పెట్టుకోకండి విద్యార్థులారా. ఎందుకంటే చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. సో ఇంత టఫ్ కాంపిటీషన్లో ఇంత తక్కువ సమయంలో కూడా 80 క్రాస్ చేశారు విద్యార్థులు అంటే సో నా పరిధి తక్కువే స్కూల్ అసిస్టెంట్ సంబంధించి, నా పరిధి దాటి కూడా చాలామంది ఉండొచ్చు కదా. సో మరి ఇక్కడ ఎలా ఉందంటే అవుట్ ఆఫ్ ఎలా ఉంటుందో కూడా మనం చూసుకోవాలి. అవన్నీ మీరు పెట్టే కామెంట్లు బట్టి, మిగతా మీ జిల్లాల్లో వచ్చేటువంటి మార్కులు బట్టి తెలుస్తూ ఉంటుంది. ఇది ఒక అంశం అయింది. ఇక రెండో అంశం మనం ముఖ్యమైనటువంటిది చూడాలి. స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి 3 పేపర్లు జరిగాయి కదా మనకి. సో 16వ తారీఖు మార్నింగ్ ఒకటి, 16వ తారీఖు ఆఫ్టర్నూన్ ఒకటి, 17వ తారీఖు ఆఫ్టర్నూన్ ఒకటి. సో ఎగ్జామ్ జరిగిన తర్వాత అందరూ కూడా 17వ తారీఖున పరీక్ష రాసినటువంటి విద్యార్థుల్ని మామూలుగా అయితే ఆడుకోలేదు. మీ పేపర్ ఈజీ, మీ పేపర్ ఈజీ, మీ పేపర్ ఈజీ, మేము మీ పేపర్ రాస్తే అవుట్ ఆఫ్ వచ్చేసింది, ఇంకా తిరిగి లేదు అంటూ మనం చెప్పాం. నేను చెప్తూ ఉన్నాను, ఈజీగా కనపడుతుంది కానీ అది ఈజీ కాదు. సో దానికి ఉండేటువంటి కాఠిన్యత, దానికి ఉండేటువంటి స్ట్రక్చర్ దానికి ఉంది. కాకపోతే మనం ముందు రాసున్నాం కాబట్టి మనకంటే తర్వాత రాసిన పేపర్ ఈజీగా వచ్చిందని మనం అనుకుంటాంలో తప్పు లేదు, కానీ అది అట్లా కాదని చెప్పాను. అది ఇప్పుడు మనకి నేను చెప్పబోయే మార్కుల ద్వారా అది నిరూపణ చేయబడుతుంది. ఇప్పుడు చూడండి, మీకు టాప్ స్కోరు 16వ తారీఖున మార్నింగ్ జరిగినటువంటి ఎగ్జామ్స్లోనే ఉన్నాయి మనకు కనపడుతుంది. 88 మార్కులైనా, 86 మార్కులైనా, 83 అయినా ఇవన్నీ కూడా 16వ తారీఖున మార్నింగ్ జరిగినటువంటి మొదటి పేపర్ అనమాట. ఏదైతే మనం మోడరేట్గా ఉందని అనుకున్నామో అందులోనే ఎక్కువ స్కోర్ కనపడుతుంది. మరి యాక్చువల్గా మీ అంచనా ప్రకారం ఎట్లా ఉండాలి? 17వ తారీఖు ఆఫ్టర్నూన్ జరిగిన పేపర్లో టాప్ స్కోర్ వచ్చేది 90లు వచ్చేది పిల్లలకి. మరి ఇంతవరకు అయితే నా వరకు రాలేదు అంత స్కోర్. 17వ తారీఖు ఆఫ్టర్నూన్ పేపర్ మీరు ఈజీగా ఉన్నదని చెప్తున్నటువంటి పేపర్లో టాప్ స్కోరు 82 వచ్చింది. టాప్ స్కోర్ 82, అక్కడ 88, ఇక్కడ 82. చూడండి ఎంత వ్యత్యాసం ఉన్నదో. ఒక సెషన్ మనకు మారేటప్పటికి అంత తేడా మనకు కనిపిస్తూ ఉంది. ఇక తర్వాత కష్టంగా ఉన్నది 16వ తారీఖు ఆఫ్టర్నూన్ పేపర్ కొంచెం కష్టంగా ఉన్నది మిగతా కంపేర్ చేసుకుంటే అని నేను చెప్పాను. సో చాలామంది కూడా అవును ఆ పేపర్ రాసిన వాళ్ళు కూడా కొంచెం కష్టంగా ఉందని అది మార్కుల రూపంలో అది నిరూపణ అయింది. ఇక్కడ 16వ తారీఖున రాసినటువంటి నా విద్యార్థుల్లో టాప్ స్కోరు 81 వచ్చేది. అంటే చూడండి ఎంత వ్యత్యాసం అనేటువంటిది మనకు కనపడుతుంది. తర్వాత మళ్ళీ 79 ఉంది అదే రోజు ఆ ఆఫ్టర్నూన్ సెషన్లో రాసిన వాళ్ళకి. అంటే సెషన్ సెషన్కి బట్టి ఇక్కడ మనకి వ్యత్యాసం అనేటువంటిది కనపడుతుంది. సో నార్మలైజేషన్ ప్రక్రియ అనేటి దాన్ని మనం పరిగణనలోకి తీసుకుంటే ఇక్కడ 16వ తారీఖు ఆఫ్టర్నూన్ రాసినటువంటి విద్యార్థులకు ఒక 2-3 మార్కులు కలిసేటువంటి ఛాన్సెస్ కనపడుతున్నాయి. అంటే దీన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే సరే అది ఎలా ఉంటుంది ఏంటనేటువంటిది ఎదర మీకు తెలుస్తుంది.
సరే, ప్రస్తుతం ఇక్కడ మనకి అందుతున్నటువంటి సమాచారం అయితే అట్లా ఉన్నది. సో మీరు ఏదైతే ఈజీ ఈజీ డెడ్ ఈజీ అసలు మామూలుగా లేదన్న దాంట్లో ఏమో ఇలా ఉన్నది. ఇక కష్టంగా ఉన్నది మరి కష్టమని తేలుతున్నది మనకి. ఇంకా మోడరేట్గా ఉన్నది మోడరేట్గా అలా. అంటే ఇక్కడ పరీక్ష మనం రాసేటప్పుడు మనం అనుకుంటాం అంతే, మన పేపర్ కష్టంగా ఉన్నది, అవతల పేపర్ ఈజీగా ఉన్నది, ఆ పేపర్ నాకు వస్తే నేను తొలగొట్టేసేటోడిని. కానీ అట్లా ఉండదు, ఎవడి పేపర్ వాడికి కష్టంగానే ఉంటుంది. అయితే మరి ఇంత స్కోర్ ఎలా వచ్చింది సార్ అంటే దానికి కారణాలు ఉంటాయి. చెప్తూ ఉంటాను మీకు, ఒక 6% 5% ఉంటారు, వాళ్ళు అదే పనిగా అదే శ్వాసగా అదే ధ్యాసగా సంవత్సరాల తరబడి నెలల తరబడి చదువుతుంటారు, వాళ్ళకు వస్తున్నాయి మార్కులు. ఇందులో పురవృద్ధులు వృద్ధులు అని చెప్తూ ఉంటాను కదా, వాళ్ళందరూ ఉన్నారు. అలాగే అకస్మాత్తుగా రీసెంట్గా బీఈడి చేసి కూడా 80 స్కోరు చేసినట్టు నా విద్యార్థులు ఉన్నారు. ఇప్పుడు ఆ పేర్లన్నీ చెప్పడం అనేటువంటిది అనవసరం. ఇంకా అంటే మనం ఏదంటారు కదా, మనకు ఆల్ లేదు సూర్యు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఇక్కడ మీకు కేవలం మార్కులు మాత్రమే చెప్తున్నాను. స్టూడెంట్స్ నేమ్స్ అన్నీ బయోడేటాలు అన్నీ ఆఫ్టర్ ఉంటాయి, అది వేరే కథ, దాని జోలికి మనం ఇప్పుడు పోవద్దు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ పరిస్థితి ఎట్లా ఉన్నది, సో రెస్పాన్స్ షీట్లు బట్టి మనం రియాలిటీని అప్పుడే అంచనా వేయకండి. ఇప్పుడు కేవలం రెస్పాన్స్ షీట్లు వచ్చాయి, ఇందులో కీ మిస్టేక్స్ ఉంటే మళ్ళీ పెడతాం మనం. పెట్టిన తర్వాత మళ్ళీ ఒక మార్క్ అటు ఒక మార్క్ ఇటు 2-3 మార్కులు యాడ్ అవుతాయి. అప్పుడు మనకి ఫైనల్ అనేటువంటిది వస్తుంది. సో ఫైనల్ వచ్చిన తర్వాత ఫైనల్ రిజల్ట్ టెట్తో కల్పిస్తాడు. టెట్తో కల్పించిన తర్వాత అప్పుడు ఫైనల్ రిజల్ట్ వస్తుంది. ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత అంటే ఫైనల్ రిజల్ట్ రాకముందే మనకు నార్మలైజేషన్ అంతా అయ్యి నీ స్కోర్ తెలిస్తే నీ స్కోర్ అయిన టెట్ స్కోర్తో వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆ రిజల్ట్ తర్వాత సెలక్షన్ లిస్ట్ ఇలా చాలా ఉన్నది. సో ఇక్కడ కట్ ఆఫ్లు ఇంతే ఉంటాయి, మనం డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రిజర్వేషన్కి వచ్చేటప్పటికి చాలా వరకు దిగుతుంది విద్యార్థులారా. ఎందుకంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, టాప్ స్కోర్కి తర్వాత స్కోర్కి చాలా వ్యత్యాసం వచ్చేస్తుంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో పాయింట్లో కూడా మనం జాబ్ మిస్ అవుతుంటారు అనమాట. అలాంటి ఛాన్సెస్ కూడా మనకి ఇక్కడ కనపడుతున్నాయి. Whatever it may be, ఎవరైతే టెట్ స్కోర్ బాగా ఉన్నదో, అంటే డిఎస్సిలో అటు ఇటుగా స్కోర్ చేసిన టెట్ స్కోర్ కనుక కొంచెం టాప్గా ఉన్నట్లయితే అది ఈ రోజు వాళ్ళకి ఫెచ్చింగ్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది. రెండోది, కొంచెం రిజర్వేషన్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఇది దిగేటువంటి కట్ ఆఫ్ అనేటువంటి దిగే అవకాశం కూడా ఉన్నది. ఇది విద్యార్థులారా, నిజం చెప్పాలంటే చాలా సంతోషంగా ఉంది నాకు, చాలా చాలా సంతోషంగా ఉంది. నా విద్యార్థులు ఎంత స్కోరు చేయటం అనేటువంటిది చాలా హ్యాపీగా ఉంది. 5 సంవత్సరాలుగా 4 సంవత్సరాలుగా ఈ రోజు కోసం నిరీక్షణ చేస్తూ ఉన్నాము మేము. అలాగే నిశ్శబ్దంగా పని చేసుకుంటూ వచ్చాము. ఈరోజు మనం ఆ యొక్క ఫలితాన్ని మార్కుల రూపంలో మనం పొందుతున్నాం.
సో రెస్పాన్స్ షీట్ చూసాం. తర్వాత నార్మలైజేషన్ భారీగా ఏమో మార్పులు ఏముండవు నార్మలైజేషన్ వల్ల. సో ఉంటే కొంచెం అటు ఇటుగా ఉంటాయి తప్ప సో భారీ మార్పులు ఏముండవు, ఇదే యాజ్ it ఈజ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఓకేనా విద్యార్థులారా? కాబట్టి ఇక్కడ 3 సెషన్లో జరిగినటువంటి పేపర్లో మనకి దాదాపుగా అంటే హయ్యెస్ట్ స్కోర్ బట్టి మన అంచనా కాదు కానీ దాదాపుగా ఒకే రకంగా ఉన్నాయని మనం చెప్పొచ్చు. అంటే హయ్యెస్ట్ స్కోర్ అనేటువంటిది వాళ్ళు ప్రజ్ఞావంతులు, వాళ్ళు మేధావర్గం అంటాం కదా మనం, వాళ్ళని బట్టి మనం అదే విధంగా అన్నీ ఉంటాయని అనుకోవడానికి లేదు. దేనికి ఉండే అంటే చెప్తారు కదా మనం, సీతకుండే కష్టాలు సీతకుంటే, పీతకుండే కష్టాలు పీతకున్నాయి అన్నట్టుగా 3 సెషన్ పేపర్లో కూడా డిఎస్సి ఫార్ములాలోనే ఉన్నవే అనేటువంటిది మనకు తెలుస్తుంది. సో ఇంటెలిజెన్స్ బాగా టాపర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూస్తే ఇక్కడ తేడా ఉంటుంది, కాదంటలేదు. కానీ సగటు అందరూ అలాగ ఉండరు కదా, యావరేజ్ జనమే, అబోవ్ యావరేజ్ జనమే ఎక్కువ ఉంటాం కాబట్టి వాళ్ళ కోణంలో 3 కూడా ఒకటే రకం ఉంటుంది. కాబట్టి నార్మలైజేషన్ వల్ల ఒక 5-6 మార్కులు కలిసే ఛాన్స్ ఉంటుందా అంటే నేనైతే దాన్ని ప్రస్తుతానికైతే అంగీకరించలేకపోతున్నాను ఇక్కడ ఉన్నటువంటి వాస్తవాలు బట్టి. చూద్దాం భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేటువంటిది మనకు తెలుస్తుంది. సో ఇట్లాగా మన అన్ని జిల్లాల యొక్క టాప్ స్కోర్ గమనించిన తర్వాత మనకు అర్థమవుతుంది ఏంటంటే సో 80 అబోవ్ సాధించి చాలామంది వచ్చారు. రామ బొచ్చే బొచ్చే 80 అబోవ్ సాధించి చాలామంది వచ్చారు విద్యార్థులారా. సో ఇదంతా ఆనందించదగ్గ విషయం. ఎస్పెషల్ నాకైతే చాలా సంతోషంగా ఉంది నా విద్యార్థులు సాధించినటువంటి ప్రగతిని చూసి. సో మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.